నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి ఈరోజు Gardenలో పూసిన పువ్వులన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. Gardenలో లెక్క పెట్టలేనన్ని ఫ్లవర్స్ వచ్చాయండి. అలాగే మనం కౌంట్ చేయలేని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఆ కలర్ నేమ్స్ కూడా మనకు తెలియవు, ఎందుకంటే టూ త్రీ షేడ్స్ మిక్స్ అయిపోయి ఒక కలర్ వస్తాయి కదా. అలా చాలా కలర్స్, చాలా వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ మీరే చూడండి. ఇక్కడ మీరు చూస్తే బంతి పువ్వులు ఆరెంజ్ కలర్వి చాలా బాగున్నాయి. మొక్క పెద్దగా అవ్వలేదు, ఎందుకంటే నేను పించ్ చేయలేదు. ఈ మొక్కలన్నీ పెట్టుకున్నవి కాదు, అవే జర్మినేట్ అయ్యి వచ్చినవి. బంతి చూడండి, ఎల్లో ఎంత అందంగా ఉందో. ఇప్పుడిప్పుడే జస్ట్ హాఫ్ ఫీట్ అంత మొక్కకే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూస్తే గజానియాస్ అండి. ఇవి నాకు ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్. ఫ్లవర్ కూడా ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ముడుచుకుపోయినట్టు అవుతుంది, మళ్ళీ మార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఫ్రెష్గా ఓపెన్ అవుతుంది. అలాగే ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. సేమ్ మనకి ఇవి వాటర్ లిల్లీస్ ఎలాగో అలా ఉంటుందండి. ఈ గజానియాస్ అన్ని సీడ్స్ వేసి పెంచుకున్నానండి. లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్ డ్రై అయిన తర్వాత అందులో సీడ్స్ ఫామ్ అవుతాయి, అవి వేస్తే మొక్కలు వస్తాయి. ఈ సీడ్స్ కూడా చాలా మందికి ఇచ్చాను. కొంతమందికి ఫ్లవరింగ్ వచ్చిందని నాకు ఫొటోస్ కూడా తీసి పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. ఇవి సీడ్స్ వేసి పెంచుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా నర్సరీలో తెప్పించుకున్నామంటే ఒక్కొక్క పాట్ చిన్న ప్యాకెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అలా ఉంటుందండి. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే పాట్ నిండా స్ప్రెడ్ అవుతాయి, మనకు సాప్లింగ్స్ ఎక్కువ వస్తాయి. ఈ వింటర్ టైంలో ప్రతి ఒక్క నర్సరీలో ఉంటాయండి గజానియాస్. ఇక్కడ మీరు చూస్తే జెరానియమ్స్ లాస్ట్ ఇయర్ నర్సరీ నుంచి ఫోర్ పాట్స్ తీసుకొచ్చానండి. ఇవి హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది పాట్ ఈచ్. చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్. సో అవి నేనేం చేశానంటే ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కటింగ్స్ తీసి పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ మీరు చూస్తే ఇంకా బాల్సము, జినియా ఇంకా పువ్వులు వస్తున్నాయండి. మనకి ఎంతైనా రైనీ సీజన్లో వస్తాయి కదా, అంత పెద్ద పెద్ద మొక్కలు అవ్వవు. అప్పుడు ఒక్క చెట్టుకి ఒక హండ్రెడ్ పువ్వులు కూడా వస్తాయి, అంత పెద్దగా అవుతాయి. జినియాస్ కానీ బాల్సమ్ కానీ త్రూ అవుట్ the year వస్తాయి. బట్ ఏంటంటే మనకి ఈ సీజన్లో తక్కువ వస్తాయి. రైనీ సీజన్లో పెట్టుకున్నామంటే చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయండి. ఇక్కడ మీరు చూస్తే రెడ్ కలర్ డిసెంబరం, ఇవి కూడా త్రూ అవుట్ the year వస్తాయి, విపరీతంగా వస్తాయి. ఇది సీజన్ ఏమి ఉండదు. పాట్ సైజు పెద్ద తీసుకున్నాం అనుకోండి, మొక్క గ్రోత్ కూడా చాలా తొందరగా పెరుగుతుంది. సో నేను ఇంకా రీపాట్ చేయలేదు, రీపాట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జినియాలో ఎన్ని కలర్స్ కౌంట్ చేయలేము అన్ని కలర్స్. తర్వాత బాల్సంలో ఆస్టియోస్పర్మమ్, వాటర్ లిల్లీస్, టెకోమా, కాగడమల్లి, చామంతిలో కొన్ని ఇంకా న్యూ వెరైటీస్ ఉన్నాయి. టెర్రస్ Gardenలోని ఫ్లవర్స్ చూస్తుంటే రంగుల ప్రపంచం కనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉన్నాయి. సో ఈ కలర్ లేదు, ఈ వెరైటీ లేదు అనకుండా అన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి. వైట్ కలర్ లిల్లీ ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి.
ఇక్కడ మీరు చూస్తే కారబ్బంతి అండి, మా గేట్ బయట ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్లేస్లో ఇలాగే వచ్చింది ఒక మొక్క. లాస్ట్ ఇయర్ అయితే కారబ్బంతులు పెట్టుకున్నాను, ఈ ఇయర్ అయితే ఒక్క మొక్క కూడా పెట్టలేదు. కానీ ఎక్కడ చూసినా అవే మొక్కలు మొలిసాయి. సో ఇది కూడా మా కొబ్బరి చెట్టు పాదులో వచ్చింది. మొక్క చాలా హెల్దీగా పెరుగుతుందని అలా ఉంచేసానండి. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూస్తే పెటూనియా సాప్లింగ్స్, ఇవి కూడా సీడ్స్ వేసి పెంచుకున్నవి. లాస్ట్ ఇయర్ మొక్కల నుంచి సీడ్స్ కలెక్ట్ చేసి అవి వేసాను. అవి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ సీడ్స్ గివ్ అవేలో చాలా మందికి పెటూనియా సీడ్స్ ఇచ్చానండి. ఇవి కొంచెం కేర్ఫుల్గా పెంచుకోవాలి, లేదంటే అంత ఈజీగా మనకు దక్కవు. ఎందుకంటే ఆ సీడ్ అనేది చాలా చాలా మైన్యూట్ ఉంటుంది. అది కొంచెం గ్రో అయ్యే వరకు కేర్ఫుల్గా చూసుకున్నాం అనుకోండి, చాలా విపరీతమైన ఫ్లవర్స్ వస్తాయి. ఒక్క సాప్లింగ్ పెట్టామంటే ఇలా స్ప్రెడ్ అయిపోయి చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. మనకు ప్రతి ఫ్లవర్ దగ్గర డ్రై అయిపోయిన తర్వాత సీడ్ పాడ్ ఫామ్ అవుతుందండి. మీకు ఈ ఫ్లవర్స్ అన్నీ డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎలా సీడ్ పాడ్స్ ఫామ్ అవుతాయి అన్నది. ఈ మొక్కల్ని కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేసామనుకోండి బుషీగా ఉంటాయి, లేదు అంటే ఎలా పడితే అలా కొమ్మలు కొమ్మలు వెళ్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందులో కూడా పెటూనియాస్ ఉన్నాయి. ఇవి కూడా సీడ్స్ వేసినవే. సో నేను వీటిని పట్టించుకోక చూడండి కొమ్మలు ఎలా పెరిగాయో. సో ఇవి కంప్లీట్గా ప్రూన్ చేసుకొని నేను కొమ్మలు పెట్టుకున్నాను అనుకోండి, ఈజీగా మనకు వచ్చేస్తాయి మొక్కలు అనేవి. కలంచ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈరోజు కూడా గార్డెన్లో చాలా రకాల బాల్సమ్ ఫ్లవర్స్ ఉన్నాయి. సో మనకి ఇదే ప్లాంట్స్ రైనీ సీజన్లో చాలా పెద్దగా అవుతాయి కదా. సో ఇప్పుడు టూ త్రీ ఫీట్ అంత అయ్యి ఒక్కొక్క చెట్టుకి ఒకటి రెండు స్టాక్స్ వస్తున్నాయి. బట్ అన్ని కలర్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇలా చెప్తూ వెళ్తే ఎన్నో ఫ్లవర్స్. మీరే చూసేయండి ఒకసారి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.